హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. నేను మీకు ధనస్సు రాశి వాళ్ళ గురించి చెప్పబోతున్నాను. ధనస్సు రాశి వాళ్ళకి జూన్లో ఏమేం జరుగుతుంది? ధనస్సు రాశి వాళ్ళు ఫైర్ ఎనర్జీ, వీళ్ళు ఎక్కడుంటే అక్కడ ఫైర్ అనమాట. బాగా ఎనర్జెటిక్గా ఉంటారు, అందరినీ నవ్విస్తూ ఉంటారు, చాలా నాలెడ్జబుల్ పర్సన్స్. ధనస్సు రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది? కొన్ని రోజులు బాగుంటుంది, కొన్ని రోజులు బాగుండదు, అలా ఉంది. అండ్ ఫ్యామిలీలో వచ్చి ఎవరో వస్తూ ఉన్నారు మీ ఇంటికి, ఎవరో గెస్ట్ రా గెస్ట్ ఎక్కువ వస్తారు జూన్లో, జూన్ మంత్లో మీ ఇంటికి. ఎవరైనా మీ పాస్ట్ పర్సన్ మీకు వచ్చి అపాలజీ చెప్పొచ్చు. And me brother and sister me brother and sister miss కాబో ఎవరన్నా మిస్ కా అవుతూ ఉన్నారు. ఏదో వాళ్ళ లైఫ్లో న్యూ ఆఫర్ వస్తుంటే కూడా ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. దేని గురించో ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. మీ మదర్ వచ్చి మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు, తన లైఫ్ తన కంట్రోల్లోకి తీసుకుంటా ఉన్నారు. అండ్ మీ లవర్ are కిడ్స్కి లక్కీ టైం స్టార్ట్ అవుతూ ఉంది, న్యూ బిగినింగ్ అవుతూ ఉంది. మీ డే టు డే లైఫ్లో మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. పనులంతా చకచక కావటం లేదు, కొంచెం వెయిటింగ్ ఎనర్జీ ఉంటుంది. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ మీ లైఫ్ పార్ట్నర్కి విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. తను ఏమనుకుంటారో అది సాధించ సాధిస్తారు జూన్ మంత్లో. అండ్ మీ మదర్ ఇన్ లా సపరేషన్లో ఉంటారు, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి మీకు మీ మదర్ ఇన్ లాకి. అండ్ మీ ఫాదర్ వచ్చి మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. వర్క్ ప్లేస్లో మీరు ఏదో ఒక విషయంగా గిల్ట్ ఫీల్ అవుతూ ఉంటారు, ఏదో ఒక విషయంగా బాధపడుతూ ఉంటారు. మీకు లాభాలు చాలా బాగా వస్తాయి. ఒక ఎంప్రెస్ చాలా అంటే మీరు అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది. దాన్ని మీరు మీ ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్స్కి ఖర్చు పెడతారు, బాగా మీ ఫ్రెండ్స్ కోసం ఖర్చు పెడతారు. ధనుసు రాశి వాళ్ళకి జూన్ మంత్లో హెల్త్ వచ్చి కొన్ని రోజులు బాగుంటుంది, కొన్ని రోజులు బాగుండదు. అండ్ మీ ఇంటికి ఎవరైనా గెస్ట్ రావచ్చు. వాళ్ళు మీకు మీ పాస్ట్లో మీకు ఏదైనా అపకారం చేస్తుంటే ఇప్పుడు మీకు సారీ చెప్తారు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ని మీరు మిస్ అవుతూ ఉంటారు, లేకపోతే వాళ్ళన్నా మిమ్మల్ని మిస్ కావచ్చు. అండ్ మీ మదర్ వచ్చి తన జీవితాన్ని తన కంట్రోల్లోకి తీసుకుంటా ఉన్నారు, మేము మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. అండ్ మీ కిడ్స్ are లవర్కి వచ్చి ఒక లక్కీ టైం స్టార్ట్ అయింది వాళ్ళ జీవితంలో. మంచి మంచి రోజులు వస్తున్నాయన్నమాట. వాళ్ళకి మ్యారేజ్ కాకపోతే మ్యారేజ్ ప్రపోజల్ రావడం కానీ, మీ కిడ్స్కి ఏదైనా కాలేజ్లో సీటు కావాలనుకుంటే అది రావడం, మీ లవ్వర్ వచ్చి మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలనుకోవడం, ఇట్లాగా వాళ్ళ కెరియర్లో వాళ్ళు డెవలప్ కావడం, ఇట్లాగా ఒక మంచి అనేది జరుగుతుంది. అండ్ డే టు డే లైఫ్లో మీరు కొంచెం ఏదో ఒక దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు చేసిన కష్టానికి ప్రతిఫలం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్ పార్ట్నర్కి ఏదో ఒక విష్ ఫుల్ఫిల్మెంట్, తీరని కోరిక తీరబోతా ఉంది. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ మీ మదర్ ఇన్ లా వచ్చి మీతో సపరేషన్లో ఉన్నారు. మీ ఫాదర్ మీ దగ్గరకు వచ్చి దానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. వర్క్ ప్లేస్లో మీరు ఏదో ఒకటి ఏదో ఒక సంఘటన వల్ల కొంచెం గిల్టీగా ఫీల్ కావచ్చు. అండ్ లాభాలు మీరు అనుకున్న దానికంటే ఎక్కువ వస్తాయి. దాన్ని మీ ఫ్రెండ్స్ కోసం మీరు ఖర్చు పెడతారు. ఓకే, ఇప్పుడు ధనస్సు రాశి వాళ్ళకి first ten days, second ten days, third ten days ఎలా ఉందో చూస్తాం. First ten days the high priestess energy వచ్చింది. Second ten days the justice card, third ten days chariot. Okay, major arcana, minor arcana వచ్చి సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది ఫస్ట్ టెన్ డేస్లో. Five of pentacles, second ten days knight of cups and king of swords, third ten days chariot and eight of swords, king of wands. Okay, first ten డేస్లో మీరు మీ మనసులోనే ఏదో ఆలోచిస్తూ ఉన్నారు. మీ మనసులో ఏదో ఒక రహస్యం ఉంది, అది మీరు బయటకు చెప్పుకోలేకపోతా ఉన్నారు. కానీ మీరు బాగా నాలెడ్జ్ అయితే గెయిన్ చేస్తారు. స్పిరిచువల్ హయ్యర్ పవర్తో మీరు, అంటే మీ హయ్యర్ సెల్ఫ్తోనే మీరు కాన్వర్సేషన్, అంటే మీ ఇంట్యూషన్, మీ అంతరాత్మ ఏం చెప్తుందో అది వింటూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది వినండి. స్పిరిచువల్ అవేర్నెస్ ఉంటుంది. మీ పార్ట్నర్ ఏదో మీ దగ్గర దాచిపెడతా ఉన్నారు. మనీ అండ్ కెరియర్ విషయంగా చూస్తే న్యూ కోర్సెస్లో జాయిన్ అవ్వండి, మెడిటేషన్ చేయండి, అప్పుడే మీకు ఫ్రూట్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. హెల్త్ విషయంగా చూస్తే డాక్టర్ని విజిట్ చేయండి. మీకు తెలియకుండానే ఏదో ఒకటి మీ బాడీలో ఏదో ఒక ఏదో హెల్త్ బాగలేకుండా హెల్త్ ఇష్యూ ఉంది, కొంచెం మాస్టర్ చెకప్ చేయించుకోండి ఫస్ట్ టెన్ డేస్లో. ఇంకా ఫస్ట్ టెన్ డేస్లో ఏం జరుగుతుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ఏదో ఒక విషయంగా సక్సెస్ సాధిస్తారు. మీకు ప్రమోషన్ వస్తుంది, అందరూ మిమ్మల్ని ప్రైజ్ చేస్తారు, పొగుడతారు, మీకు ఒక గుర్తింపు అనేది వస్తుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో మ్యారేజ్, మీ రిలేషన్షిప్ మ్యారేజ్కి వెళ్తుంది, హ్యాపీ రిలేషన్షిప్లో ఉన్నారు, స్టెబిలిటీ ఉంది. And long term relationship, money and career వైజ్గా సక్సెస్ సాధిస్తారు, హై పొజిషన్ వస్తుంది, సెలబ్రేట్ చేసుకుంటారు, హెల్త్ చాలా బాగుంది. అండ్ ఫైవ్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. ఏదో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావచ్చు మీకు ఫస్ట్ టెన్ డేస్లో. ఎవరితోనో మీకు సపరేషన్ కూడా రావచ్చు, ఫైనాన్షియల్ లాస్ అవుతుంది, కొంచెం ఐసోలేషన్లో ఒంటరిగా ఉంటారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా సపరేషన్, బ్రేకప్, స్ట్రెస్ ఉంటుంది. మీరు మీ పర్సన్ని కాంటాక్ట్ అవ్వరు. మనీ అండ్ కెరియర్ వైజ్గా ఫైనాన్షియల్ లాస్ ఉంటుంది, అంత రిజల్ట్గా ఉండదు. మేజర్ హెల్త్ ఇష్యూ ఏదో ఉంది. ఓకే, అండ్ సెకండ్ టెన్ డేస్లో జస్టిస్ కార్డ్ వచ్చింది. జస్టిస్ కార్డ్ వచ్చి ఇది కర్మ అన్నమాట. అంటే మీరు మంచి చేస్తుంటే మీకు మంచి జరుగుతుంది, చెడు చేస్తుంటే మీకు చెడు జరుగుతుంది. అండ్ మీరు చాలా హానెస్ట్గా ఉంటారు, మీకు నిజం తెలుస్తుంది. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా justice in relation, strict decision. మీరు కొంతమందికి కోర్టులో లీగల్ ఇష్యూ డైవర్స్ విషయంగా మీరు ఉంటే డైవర్స్ అయిపోతుంది. కొంతమందికి లీగల్గా మ్యారేజ్ అవుతుంది. స్టేబుల్ రిలేషన్షిప్లో ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా వచ్చి సక్సెస్, గవర్నమెంట్ జాబ్ వస్తుంది. మీ ఎఫర్ట్స్కి తగ్గ ఫలితం వస్తుంది. ప్రమోషన్ రావచ్చు. హెల్త్ చాలా బాగుంది సెకండ్ టెన్ డేస్లో. అండ్ సెకండ్ టెన్ డేస్ మిడిల్లో ఏమొస్తుంది? Knight of cups, graceful romantic. కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ మీ లైఫ్లోకి వస్తూ ఉన్నారు. ఈ పర్సన్ వల్ల మీకు మంచి జరుగుతుంది, వర్క్ లెవెల్లో కానీ రిలేషన్షిప్ లెవెల్లో కానీ. ఇదే లవ్ అండ్ రిలేషన్షిప్లో partner feeling is genuine, true love. మిమ్మల్ని ట్రూగా ప్రేమిస్తూ ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కమిట్మెంట్ ఇస్తారు ఈ పర్సన్ మీకు. మనీ అండ్ కెరియర్ వైజ్గా న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. జాబ్ ఆఫర్ రావచ్చు. వేరే సిటీలో మీకు జాబ్ ఆఫర్ వస్తుంది. ట్రాన్స్ఫర్ జరగవచ్చు. మీరు వేరే సిటీకి వెళ్ళేదానికి వీలు వీలుంది. హెల్త్ వచ్చి కొంచెం మీరు టేక్ కేర్ చేయాలి, మీ హెల్త్ని టేక్ కేర్ చేయాలి. అండ్ సెకండ్ టెన్ డేస్ లాస్ట్లో వచ్చి కింగ్ ఆఫ్ సోర్డ్స్. మీరు ఒక అథారిటీ పొజిషన్లో ఉంటారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో లాంగ్ టర్మ్ రిలేషన్షిప్లో ఉన్నారు. ప్రాక్టికల్ రిలేషన్షిప్, మీరు ఎమోషన్గా ఉండరు, లాజిక్గా ఆలోచిస్తారు. ఈగో ప్రాబ్లమ్స్ ఉంటాయి మీకు మీ పార్ట్నర్కి. మీరు సెల్ఫ్ ఫోకస్డ్గా ఉంటారు. మీ మీ మీద అంటే మీకు మీరు కేర్ తీసుకుంటారు, సెల్ఫ్ కేర్ తీసుకుంటూ ఉంటారు. మీరేమంటే ఇక్కడ ఈగో ఇష్యూస్ వస్తూ ఉన్నాయి మీకు మీ ప్రాబ్లం మీ పర్సన్కి మధ్యలో. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ప్లాన్ ఎవ్రీథింగ్, అంత ప్లాన్ చేసుకొని ఆ తర్వాత వర్క్ చేయండి, అప్పుడే మీకు సక్సెస్ వస్తుంది. Don't take risk, show your talent and ideas. Risk తీసుకోవద్దు. ఫస్ట్ మీ ఐడియాస్ అయ్యంతా మీ హయ్యర్ అథారిటీకి వాళ్ళకి చెప్పండి. వాళ్ళు ఓకే అంటేనే మీరు ఆ పని చేయండి, లేకపోతే వద్దు. ఎలాంటి రిస్క్ తీసుకోవద్దు. హెల్త్ చాలా బాగుంది. అండ్ థర్డ్ టెన్ డేస్లో వచ్చి చారియట్ కార్డు. మీరు ఎక్కడికన్నా ట్రావెల్ చేస్తారు, లేకపోతే ఇంకెవరైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసుకొని మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలవచ్చు. మీకు సక్సెస్ లభిస్తుంది. సెల్ఫ్ డిసిప్లైన్గా ఉంటారు. స్ట్రాంగ్ will power ఉంటుంది మీకు. లవ్ అండ్ రిలేషన్షిప్లో స్ట్రగుల్ ఉంది, but end is well. Partner is practical, long distance relationship. Me partner చాలా ప్రాక్టికల్గా ఉండే వ్యక్తి. మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్. కొంచెం స్ట్రగుల్ ఉండినా ఎండ్ ఆఫ్ the result వచ్చి గుడ్ అనమాట. మనీ అండ్ కెరియర్ వైజ్లో స్ట్రగుల్ ఉంటుంది, బట్ don't give up, వదిలేయద్దు. మీకు మంచి పాజిటివ్ రిజల్ట్ రాబోతా ఉంది. బ్యాలెన్స్గా ఉండండి. హెల్త్ చాలా బాగుంది థర్డ్ టెన్ డేస్లో. ఆ తర్వాత మీరు ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ కన్ఫ్యూజన్ స్టేట్కి వస్తున్నారు. కొంచెం ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారు. ఈ ఇక్కడ దీంట్లో ఉండలేకపోతున్నారు, వెళ్ళలేకపోతా ఉన్నారు. అది రిలేషన్షిప్ కావచ్చు, వర్క్ ప్లేస్ కావచ్చు. అండ్ పవర్లెస్గా, హెల్ప్లెస్గా ఫీల్ అవుతూ ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో స్టక్ అయిపోయినారు, స్ట్రెస్గా ఉన్నారు, అంత మంచిగా లేదు రిలేషన్షిప్ మీకు. మనీ అండ్ కెరియర్ వైజ్గా కూడా అంత రిజల్ట్ బాగాలేదు, స్టక్ అయిపోయినారు, ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. Change your direction, direction change చేయండి. హెల్త్ వచ్చి మెంటల్ స్ట్రెస్ ఉంటుంది కొంచెం ధనుసు రాశి వాళ్ళకి. అండ్ థర్డ్ టెన్ డేస్ లాస్ట్లో వచ్చి కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. మీరు లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి మీకు, మీ లైఫ్ని మీ కంట్రోల్లోకి తీసేసుకుంటారు, ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో partner need long term relation, me partner long term relationship అడుగుతూ కోరుకుంటా ఉన్నారు. అట్రాక్షన్ ఉంది వాళ్ళకి, మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, మీరంటే చాలా ప్యాషన్ ఉంది మీ పర్సన్కి. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే పగటి కలలు కనొద్దు, stop dreaming, take action, action తీసుకోండి. ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, మీకు ఒక ప్రమోషన్ వస్తుంది, హెల్త్ చాలా బాగుంది. ఓకే, ధనుసు రాశి వాళ్ళకి అంతా పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం ఏదో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మీకు మూనాలజీ ఏం చెప్తుందో చూస్తాం. ధనుసు రాశి వాళ్ళకి మూనాలజీ ఏం చెప్తుంది? Your dreams need a practical plan. ఇప్పుడే వచ్చింది కదా, పగటి కలలు కనుక యాక్షన్ తీసుకొని అదే అనమాట. Your dreams need a practical plan, ప్రాక్టికల్గా మీరు వర్క్ చేయాలి అని చెప్తా ఉన్నారు. అండ్ అడ్జస్ట్మెంట్స్ are required, కొంచెం అడ్జస్ట్ కావాలి. ఎప్పుడు మన కంఫర్ట్ మనం చూసుకోకూడదు, కొంచెం ఉండే పరిస్థితులకు మనం అడ్జస్ట్ అయ్యేదానికి అలవాటు అయిపోవాలి. ఇప్పుడు బాబా మీకు ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు ధనుసు రాశి వాళ్ళకి? Baba message for Sagittarius people, never give up on yourself. ఆత్మాభిమానం చంపుకొని మనం ఏమి చెయ్యకూడదు. అంటే మనకు విలువ ఇవ్వని వాళ్ళతో మాట్లాడడం కానీ, వాళ్ళకి పోయి అంటే మీకు ఇష్టం లేకుండా కూడా ఒకళ్ళ అధికారానికి లొంగిపోవడం కానీ ఇదంతా అనమాట. Never give up on yourself. మీకు మీరు ఇంపార్టెంట్ ఇచ్చుకోవాలి, మీకు మీరు విలువ ఇచ్చుకోవాలి, ఆత్మాభిమానం వదిలి ఏ పనులు చేయొద్దు అని బాబా చెప్తా ఉన్నారు. Okay friends, this the reading for Sagittarius people. మీకు చాలా వరకు పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొంచెం ప్రాబ్లం రావచ్చు, ఎందుకు మీరు ఒకసారి మాస్టర్ చెకప్ చేసేసుకుంటే మంచిది. మీకు అన్నీ బాగానే జరుగుతాయి. మీరు అన్నీ ఇమాజినేషన్ చేసుకుంటూ ఉండకుండా ప్రాక్టికల్గా వర్క్ చేసేదానికి ట్రై చేయండి. అండ్ బాబా చెప్తున్నారు, మిమ్మల్ని మీరు గివప్ చేయొద్దు, ఎవరి దగ్గర మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు, మీకు మీరు ఇంపార్టెంట్ ఇచ్చుకోండి అని చెప్తా ఉన్నారు. So take care of yourself. This the reading for Sagittarius people. ఈ రీడింగ్ మీకు నచ్చితే, అంటే కొందరు గిల్ట్ ఫీలింగ్ ఉంటుంది, ఆ గిల్ట్ ఫీలింగ్ దేని వల్లన్నా రావచ్చు. ఆ గిల్ట్ ఫీలింగ్లోకి వెళ్ళకుండా మీ మనసులో అంత గిల్ట్ ఫీలింగ్, అపరాధ భావం ఏదన్నా ఉంటే మిమ్మల్ని మీరు క్షమించుకొని, ఏం లేదు ఇదంతా మన లైఫ్లో ఒక పార్ట్, టేక్ it ఈజీగా తీసేసుకొని దాన్ని ఓవర్కమ్ కావాలి. ఆ గిల్ట్ ఫీలింగ్ని ఓవర్కమ్ అవ్వాలి. ఎప్పుడు మిమ్మల్ని మీరు తక్కువ చూ చేసు చూసుకోవద్దు, మీకు మీరు ఇంపార్టెంట్ ఇచ్చుకొని అందరితో కలిసిమెలిసి మాట్లా ఉండండి అని బాబా చెప్తా ఉన్నారు. Okay friends, is the reading for Sagittarius people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.